తెలంగాణ రాష్ట్రానికి రెడ్ అలర్ట్ జారీ చేసింది ఐఎండీ. మరో 3 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారడంతో రాష్ట్రంలోని 7 జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. 15 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. కరీంనగర్, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, సిరిసిల్ల, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, సిద్దిపేట, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, నాగర్ కర్నూలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ అయింది. హైదరాబాద్ కూడా భారీ వర్ష సూచన చేసింది. సాయంత్రం భారీ వర్షం కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది. లోతట్టు ప్రాంతాల ప్రజలు అలర్ట్గా ఉండాలని ఐఎండీ వార్నింగ్ ఇచ్చింది. ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం ఉండడంతో రైతులు జాగ్రత్తగా ఉండాలని సూచన చేసింది. అన్ని జిల్లా కలెక్టర్స్ను ఆయా శాఖ అధికారులను అప్రమత్తం చేసింది ప్రభుత్వం.
शाक मारा मर जाओ देखो।
మరింత సమాచారం మా ప్రతినిధి నిఖిల్ అందిస్తారు.
హైదరాబాద్తో పాటు తెలంగాణ వ్యాప్తంగా పలు జిల్లాల్లో ఇప్పటికే భారీ వర్షం కురుస్తూ ఉంది. గత అర్ధరాత్రి నుంచి కూడా భారీ వర్షం కురుస్తూ ఉంది. ప్రస్తుతం మనం హైదరాబాద్ వాతావరణ కేంద్రంలో ఉన్నాం. రాబోయే 2 రోజుల పాటు వెదర్ అప్డేట్స్ ఏ విధంగా ఉంటాయి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు హైదరాబాద్ వాతావరణ కేంద్రం డైరెక్టర్ నాగరత్న ఉన్నారు. మేడం, వెదర్ అప్డేట్స్ ఎట్లా ఉన్నాయి తెలంగాణలో?
ప్రస్తుతం మనం వాతావరణ పరిస్థితులు చూసుకున్నట్లయితే నిన్నటి వరకు కొనసాగుతూ ఉన్నటువంటి తీవ్ర అల్పపీడనం ఈరోజు ఉదయం వాయుగుండంగా బలపడటం జరిగింది. ఇది సుమారు 17.7 డిగ్రీల నార్త్ లాటిట్యూడ్ మరియు 84.4 డిగ్రీల ఈస్ట్ లాంగిట్యూడ్ వద్ద కేంద్రీకృతం అయ్యి ఉంది. పశ్చిమ మధ్య బంగాళాఖాతం, దాన్ని ఆనుకుని ఉన్నటువంటి వాయు బంగాళాఖాత ప్రాంతాల్లో, అలాగే ఉత్తర ఆంధ్రప్రదేశ్ మరియు దక్షిణ ఒడిశా తీరాల వెంబడిగా కేంద్రీకృతమై ఉంది. అయితే దీని యొక్క ప్రభావం వల్ల తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు రేపు రెడ్ వార్నింగ్స్ జారీ చేయటం జరిగింది. ఈరోజు రేపు భారీ అతి భారీ వర్షాలు కొన్ని చోట్ల, 1-2 చోట్ల అత్యంత భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అనేక చోట్ల కురిసే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈరోజు 7 జిల్లాలకు కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, ఖమ్మం ఈ ప్రాంతాలకు ఈరోజు రెడ్ వార్నింగ్స్ జారీ చేయగా, ఉత్తర ఉమ్మడి జిల్లాలో ఆదిలాబాద్, నిజామాబాద్ ఆ ప్రాంతాలకు, మంచిర్యాల ప్రాంతాలకు ఆరెంజ్ వార్నింగ్స్, అలాగే దక్షిణ జిల్లాలు, పశ్చిమ జిల్లాలు అయినటువంటి ఉమ్మడి మహబూబ్ నగర్, అట్లాగే ఈ సంగారెడ్డి, మెదక్, వికారాబాద్, కామారెడ్డి ప్రాంతాలకు ఆరెంజ్ వార్నింగ్స్ జారీ చేయడం జరిగింది. అట్లాగే సెంట్రల్ జిల్లాలో జనగాం ఈ పరిసర ప్రాంతాల్లో కూడా moderate to heavy yellow warnings అవి జారీ చేయడం జరిగింది. రేపటికి కూడా ఉత్తర జిల్లాలకు, దక్షిణ జిల్లాలకు రెడ్ వార్నింగ్స్ జారీ చేయగా మిగతా ప్రదేశాల్లో అతి భారీ వర్షం, 1-2 చోట్ల భారీ వర్ష సూచనలు కూడా జారీ చేయడం జరిగింది.
మేడం, హైదరాబాద్ విషయానికి వస్తే హైదరాబాద్లో రెయిన్ ఎఫెక్ట్ ఏ విధంగా ఉండబోతుంది?
హైదరాబాద్లో ఈరోజు రేపు మోడరేట్ రెయిన్స్ అవి కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. రేపు తెల్లవారుజామున ఆ ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే భారీ వర్ష సూచనలు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి.
మేడం, హైదరాబాద్కి సంబంధించి ఏదైనా అలర్ట్ జారీ చేశారా?
హైదరాబాద్కి ఈరోజు రేపు ఆరెంజ్ వార్నింగ్స్ జారీ చేయడం జరిగింది. ఈ రోజంతా కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తారు వర్షం ఉన్నప్పటికీ సిస్టమ్ ఎప్పుడైతే లోపలికి మూవ్ అవుతుందో పశ్చిమ వాయు దిశగా, అప్పుడు తెల్లవారుజామునకి ఈ మోడరేట్ టు హెవీ రెయిన్స్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.
మేడం, ఒకసారి క్లౌడ్ మూమెంట్ ఏ విధంగా ఉంది ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
క్లౌడ్ మూమెంట్ చూసుకుంటే మనకి ఇది ఒక క్లౌడ్ ప్యాచ్, దానికి సంబంధించినటువంటిది. సో ఇది చూసుకుంటే మనకి దక్షిణ భాగంలో నల్లగొండ, నాగర్ కర్నూలు, వనపర్తి, మహబూబ్ నగర్, గద్వాలు, అట్లాగే కామారెడ్డి, నిజామాబాద్, ఈ మేడ్చల్, సిద్దిపేట్ ఈ ప్రాంతాలన్నీ కూడా ఆల్రెడీ ఇప్పటికే వర్షాలు కురిసాయి, ఇంకా ఎక్కువగా ఉంది. ఈ ప్రాంతం నల్లగొండ, నాగర్ కర్నూలు, రంగారెడ్డి సమీప ప్రాంతాల్లో వర్షం ఎక్కువగా ఉంది. ఇంకొక అరగంటలో మనకి ఈ నాగర్ కర్నూలు కూడా మరింత ఎక్కువగా ఉండే అవకాశం ఉంది.
మేడం, హైదరాబాద్ విషయానికి వస్తే హైదరాబాద్లో రెయిన్ ఎఫెక్ట్ ఇంకా పెరిగే అవకాశం ఉందా? భారీ వర్షం ఏమైనా నమోదవుతాయి రాబోయే 2 డేస్లో?
ఈరోజు రేపట్లో చూసుకున్నట్లయితే ఒక 1-2 hours moderate to heavy rains వచ్చే అవకాశం ఉంది తెల్లవారుజామున.
మేడం, హైదరాబాద్తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు అంటున్నారు. ఆరెంజ్ ఎల్లో అలర్ట్ కావచ్చు, అటు రెడ్ అలర్ట్ కూడా జారీ చేశారు. ప్రజలకు ఏ విధమైన సూచనలు చేస్తారు?
ప్రజలకు చూసుకున్నట్లయితే ఈ లోతట్టు ప్రాంతాల్లో అవి కూడా జలమయమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సోషల్ డిస్ట్రప్షన్స్ అంటే ఎలక్ట్రిసిటీ డిస్ట్రప్షన్స్ అవి కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఎలక్ట్రికల్ పోల్స్ దగ్గర అది కూడా నిలబడకూడదు. అట్లాగే సేఫర్ జోన్స్లో ఉండటం మంచిది. ఫ్లడ్స్ అవి వచ్చినప్పుడు కెనాల్స్ అవి ఉన్న చోట వెళ్ళకూడదు. ఇంకా చూసుకుంటే అగ్రికల్చరు, హార్టికల్చరు ఇటువంటి సైడ్ కూడా కొన్ని లాసెస్ ఉండే, క్రాప్ లాస్ అది కూడా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అట్లాగే చూసుకుంటే మడ్ స్లైడ్స్, ల్యాండ్ స్లైడ్స్ ఇటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. సో ప్రజలందరూ అధికారులు చెప్పిన విధంగా అప్రమత్తతగా ఉండాల్సింది.
రైట్, మొత్తంగా రాబోయే 2 రోజుల పాటు కూడా తెలంగాణ రాష్ట్రంలో వివిధ జిల్లాలకు ఆరెంజ్ రెడ్ అలర్ట్ కొనసాగుతూ ఉంది. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. అవసరం ఉంటే మాత్రమే బయటకు వెళ్ళాలి. ఇక హైదరాబాద్లో చూసుకున్నట్లయితే ఉదయం పూట కావచ్చు, అటు సాయంత్రం పూట భారీ వర్షం కురిసే అవకాశం ఉంటుందని కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. హైదరాబాద్లో ఎవరు కూడా ఉదయం సాయంత్రము అవసరం ఉంటే మాత్రమే బయట రావాలి. ఫ్లడ్స్ కూడా ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉంటుంది. ఆరెంజ్ రెయిన్ కూడా కురిసే ఛాన్సెస్ ఉంటాయని కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ కుమార్ హసన్, నిఖిల్, NTV, Hyderabad.